హాయ్, హలో, నమస్తే. I'm Suhasini. Welcome back to my channel She Needs. నేను చేసిన తిరుమల పార్ట్ 1 వీడియో చూసారా మీరు? చూడకపోతే చూడండి తప్పకుండా. వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అసలు ఆ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, మనలాంటి వాళ్ళందరూ పదే పదే అడుగుతూ ఉంటే అయినా కనీసం టీటీడీ వాళ్ళు ప్రాసెస్ని స్ట్రీమ్లైన్ చేస్తారేమో అని ఒక చిన్న ఆశ, అంతే. వేరే ఉద్దేశం ఏమీ లేదు. మీరు కూడా వీడియో చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలపండి. మోస్ట్ ఆఫ్ the places నేను డే 1 కవర్ చేశానన్నమాట. సో వీడియో క్లిప్పింగ్స్ కానీ అవి ఏమీ లేవు నా దగ్గర. నేను ఫొటోస్ అవన్నీ ఈ వీడియో కోసం మాత్రం గూగుల్ నుంచే తీసుకున్నాను. అండ్ మోర్ ఓవర్ temples కాబట్టి ఫోన్స్ కూడా ఎక్కువ అలౌ చేయలేదన్నమాట లోపలికి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ వచ్చేసి తిరుమలలో అనమాట. దర్శనం అయిన నెక్స్ట్ డే వెళ్ళాం మేము తిరుమలలో. ఇది శ్రీవారి పాదాలు అంటారు. ఇది తిరుమలలో ఎత్తైన కొండల మీద ఉన్నాయి ఈ పాదాలు. దీని పురాణం ఏంటి అంటే, మహావిష్ణువు వైకుంఠం నుంచి వెంకటాద్రికి దిగి వచ్చినప్పుడు మొదటి పాదం ఇక్కడ, రెండో పాదం శిలాతోరణం దగ్గర పెట్టారని చెప్తూ ఉంటారు. వీటిని వెంకన్న భక్తులే కాకుండా బ్రహ్మాది దేవతలు కూడా పూజిస్తూ ఉంటారని పురాణాల్లో చెప్పబడ్డాయి. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత కిందకు వస్తూ ఉంటే చిన్న విండో షాపింగ్ చేసి మ్యాంగోస్ ఉన్నాయి అక్కడ, మ్యాంగోస్ కొనుక్కున్నాం అనమాట. అక్కడి నుంచి బయలుదేరి మేము శిలాతోరణానికి చేరుకున్నాము. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రధాన ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఉత్తరం వైపున చక్రతీర్థం దగ్గర ఈ శిలాతోరణం సహజంగా ఏర్పడింది. ఈ రాళ్ల వయసు సుమారు 25 లక్షల సంవత్సరాలు అయ్యుండొచ్చని శాస్త్రవేత్తలు చెప్పారు. ఈ తోరణాన్ని ఆదిశేషుడు శంకుచక్రులుగా భావిస్తూ ఉంటారు. అలాగే దీని ఎత్తు వెంకటేశ్వర స్వామి విగ్రహం అంత ఎత్తు ఉండొచ్చని కూడా భావిస్తూ ఉంటారు. ఇది ప్రపంచంలోనే అరుదైన సహజ సిద్ధంగా ఏర్పడిన శిలాతోరణంగా పిలుస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు కృపతోనే ఈ తోరణం ఏర్పడిందని జనాలు భావిస్తూ ఉంటారు. ప్రకృతి ప్రసాదించిన ఈ అద్భుతమైన శిలాతోరణాన్ని చూస్తూ ఉంటే మన కళ్ళు చెదరక మానవు. మేము కార్తీక మాసంలో సోమవారం రోజు ఈ ప్రదేశానికి వెళ్ళాము. అయితే పొద్దున్నుంచి మా డ్రైవర్కి అడుగుతున్నాము, శివాలయం ఉంటే తీసుకెళ్ళు, దీపాలు వెలిగించుకుంటాము అని. ఆయన ఈ స్థలంకి తీసుకొచ్చి ఇక్కడ శివాలయం ఉంది అని చెప్పారు. నేనైతే ఇన్నేళ్లలో తిరుమలకి వెళ్ళిన ప్రతిసారి శిలాతోరణంకి వెళ్తూనే ఉన్నాం, కానీ అక్కడ శివాలయం ఉందని మాత్రం మాకు తెలియదు. మీకు ఇందాక కనిపించిన చిన్న వాటర్ ఫాల్స్ అవి యాక్చువల్లీ చాలా పెద్దగా ఉంటాయి. అక్కడ నీళ్లు తాగితే రోగాలన్నీ పోతాయని జనాలు నమ్ముతూ ఉంటారు. మాకు తాగే అవకాశం లేదు, మేము తాగలేకపోయాం అక్కడ. సో మీరు వెళ్తే మాత్రం తప్పకుండా తాగడానికి ట్రై చేయండి. ఇదే నేను చెప్పిన శివాలయము. కార్తీక సోమవారం కాబట్టి చాలా రష్ ఉందన్నమాట అక్కడ కూడా. ఇగో అప్పటికే చాలామంది వచ్చి దీపాలు వెలిగించేసుకున్నారు.
అక్కడ ఈ చుట్టుపక్కల ప్రదేశం అంతా అలా ఉంటుందన్నమాట. మన దేశంలో కార్తీక మాసాన్ని చాలా ముఖ్యమైన మాసంగా భావిస్తారు. అందులోనూ ఈశ్వర ఆరాధనకు చాలా ప్రాముఖ్యత ఇస్తారనమాట ఈ మాసంలో. ప్రతి ఈశ్వర ఆలయంలో కూడా ఆ రుద్ర మంత్రం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఈ నెలలో వచ్చే సోమవారాలు, చవితి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి ఇవన్నీ చాలా ముఖ్యమైన రోజులుగా భావిస్తూ ఉంటారు. నెలంతా సాధ్యపడకపోయినా ఆ పుణ్య పవిత్రమైన రోజుల్లో ఉపవాసం ఉంటే మంచిదని చాలామంది ఉపవాసం ఉంటూ ఉంటారు ఆ రోజుల్లో. ప్రతినిత్యం ఉభయ సంధ్యల్లో దీపారాధన చేసే వాళ్ళకి చాలా పుణ్యం లభిస్తుందని, అలాగే కార్తీక మాసంలో 30 రోజులు ఇలా చేసిన వారికి అనంత కోటి పుణ్యఫలం లభిస్తుందని చెప్పబడింది. మేము దీపాలు వెలిగించేసుకొని బయటకు వచ్చేసాము. వస్తూ ఉంటే చాలామంది జనాలు అక్కడ, ఆ ప్లేస్ ఎంత బాగుందంటే జనాలందరూ ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ కొండలెక్కి అవి ఇవి. మేము కూడా ఏగో ఇలా స్నాక్స్ కొనుక్కొని తిన్నామన్నమాట. సాయంత్రం 6:00కల్లా క్లోజ్, అక్కడ లైట్స్ ఉండవు. సో మేము రిటర్న్లో ఒక చిన్న షాపింగ్ చేసుకొని బయటికి వెళ్ళేసరికి చీకటి అయిపోయిందనమాట. మాకు ఎక్కువ టైం లేకపోవడం వల్ల మేము తిరుమలలో ఎక్కువ ప్లేసులు చూడలేకపోయాము. శ్రీవారి పాదాలు, శిలాతోరణము, శివాలయము ఈ మూడే చూసుకున్నాము. వీలున్న వాళ్ళు ఇంకా చాలా ప్రదేశాలు ఉన్నాయి, అవన్నీ కూడా చూడొచ్చు. కాకపోతే మేము తిరుపతిలో ఏమేమి చూసామో అవి నెక్స్ట్ పార్ట్ ఆఫ్ the వీడియోలో చూపిస్తున్నాను. నేను వీడియోలో ముందు చెప్పినట్టుగా నా దగ్గర పెద్దగా క్లిప్పింగ్స్ ఏం లేవు కాబట్టి క్లిప్పింగ్స్ ఉన్నవన్నీ నేను ముందు పోస్ట్ చేశాను ఈ వీడియోలో. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ ఆఫ్ the వీడియోలో మేము ఇంకా చూసిన ప్రదేశాలన్నిటి గురించి చెప్పబోతున్నాను అనమాట. మేము తిరుపతిలో దిగిన తర్వాత ఫస్ట్ వెళ్ళిన ప్లేస్ ఏంటంటే srikalahasti అనమాట. srikalahasti కార్తీక మాసం ఫస్ట్ డే వెళ్ళాము. అక్కడ కూడా చాలా రష్ ఉండింది. srikalahasti స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున ఉంది. దీన్ని దక్షిణ కైలాసం అని కూడా అంటూ ఉంటారు. భారతదేశంలోనే అతి ప్రాచీనమైన పంచభూతలింగాలలో నాలుగవది అయిన వాయులింగం ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటుంది. ఈ శివలింగాన్ని ప్రాణంగల శివలింగంగా భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. నవగ్రహ కవచంతో ఉండే ఈ వాయులింగాన్ని అర్చకులు తాకకుండా ప్రతిరోజు పచ్చకర్పూరంతో అభిషేకిస్తూ ఉంటారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన గాలిగోపురం, అలాగే 1000 కళా మండపాలు అక్కడ ఆకర్షణీయం. శ్రీ అంటే సాలీడు, కలము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవాలతో పూజించబడడం వల్ల దీనికి srikalahasti అని పేరు వచ్చింది. ఇక్కడ రాహుకేతు శాంతి పూజలు ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు.
మీరు చూస్తున్నది శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానము. ఇది తిరుపతి నుంచి 13 కిలోమీటర్స్ సౌత్ ఈస్ట్ డైరెక్షన్లో వెళ్తే గుడ్డిమల్లం అనే ప్లేస్లో ఉంటుంది. ఇది భారతదేశంలోనే మొదటి శివాలయము. 2600 years back old temple ఇది.
ఇక్కడ ఏకశిలపై త్రిమూర్తులు బ్రహ్మ యక్షరూపం, విష్ణువు పరశురామ అవతారం, శివుడు పురుషలింగాకారంతో స్వర్ణముఖి నదీ తీరాన వెలసి ఉండటం ఆశ్చర్యం. ఈ గుడికి మేము కార్తీక మాసం మొదటి రోజు వెళ్ళి అక్కడ దీపాలు 365 దీపాలు వెలిగించుకొని ఆ దేవుణ్ణి దర్శించుకున్నాము. గుళ్ళో చాలా ప్రశాంతంగా ఉంది. గర్భాలయ నిర్మాణం శివలింగాకృతిలోనూ గోపురం గజపుష్టి ఆకారంలో ఉంటుంది. ఇక్కడ ప్రతి 60 సంవత్సరాలకు ఒకసారి స్వర్ణముఖి నది తీర్థం వచ్చి స్వామివారిని తాకుతుందంట. ఈ మధ్యకాలంలో అంటే డిసెంబర్ 4వ తారీఖు 2005లో ఒకసారి ఇలా జరిగిందంట. ఈ గుడి ప్రాంగణంలో శ్రీ ఆనందవల్లి దేవి, శ్రీవల్లి దేవసేన, సుబ్రహ్మణ్య స్వామి మరియు సూర్యభగవంతుడి ఆలయాలు కూడా ఉన్నాయి.
మీరు చూస్తున్నది appalayaguntaలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. వెంకటేశ్వర స్వామి నారాయణవనంలో పద్మావతి దేవిని వివాహం చేసుకొని కాలినడకన తిరుపతికి వెళ్తూ ఉండగా appalayaguntaలో తపస్సు చేసుకుంటున్న సిద్ధేశ్వర స్వామిని అభయహస్తంతో ఆశీర్వదించి అక్కడ కొలువు తీరారని పురాణం చెప్తుంది. ఈ గుడి చుట్టూతా పచ్చని పంట పొలాలు, ఎత్తైన కొండలు ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంటుంది. నెక్స్ట్ మేము వెళ్ళింది తిరుచానూరులోని శ్రీ పద్మావతి ఆలయం. తిరుచానూరు శ్రీ పద్మావతి దేవి నివాసము. దీన్ని అలిమేలుమంగాపురం అని కూడా పిలుస్తారు. ఆలయ పురాణం ప్రకారం ఆలయం ఆవరణలో ఉన్న ట్యాంక్ పద్మా సరోవరం మధ్యలో పద్మావతీదేవి బంగారు కమలంపై శ్రీ మహాలక్ష్మీదేవిగా ఉద్భవించింది కాబట్టి ఈ ప్రదేశానికి శ్రీ అలివేలి మంగాపురం అని పేరు వచ్చింది. శ్రీవారి దర్శనం చేసుకునే ముందే ఇక్కడికి వచ్చి పద్మావతీదేవి దర్శనం చేసుకుని వెళ్ళాలని అంటూ ఉంటారు. నెక్స్ట్ మేము వెళ్ళింది vakula matha ఆలయం. కలియుగంలో విష్ణు అవతారంగా భావిస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామిని పెంచి పోషించింది ఈ వకుళామాతనే. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు తల్లి యశోదాకి వరం ఇచ్చాడంట. అందుకనే కలియుగంలో శ్రీనివాసుడిగా అవతరించి వకుళామాత చేతుల మీదుగా వివాహం జరిపించుకున్నాడంట. నెక్స్ట్ మేము వెళ్ళింది శ్రీనివాస మంగాపురం. ఇక్కడ పద్మావతి శ్రీనివాసుడు స్వామి పెళ్ళైన తర్వాత కొన్ని రోజులు ఇక్కడ ఉన్నారంట. పెళ్లి కాని వారు ఎవరైనా ఉంటే వెళ్ళి ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే వెంటనే పెళ్ళవుతుందంట. నెక్స్ట్ టెంపుల్ నారాయణవనం. వెంకటేశ్వర స్వామి మరియు ఆకాశరాజు కుమార్తె శ్రీ పద్మావతి వివాహం ఇక్కడే జరిగింది. ఈ గుడిలో మాత్రం మాకు ప్రసాదం చాలా బాగా ఇచ్చారు. పులిహార, దద్దోజనము, బయట ఎవరో భక్తులు చక్కెర పొంగల్ కూడా ఇచ్చారనమాట.
ఇది చాలా పెద్ద గుడి. దీని ఆవరణ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది వాళ్ళ పెళ్లిలో వాడిన తిరగలి. దీన్ని ఎలా తిప్పారా అనుకున్నాము నేను నా ఫ్రెండ్స్. నెక్స్ట్ మేము గోవిందరాజస్వామి వారి ఆలయానికి వెళ్ళాము. ఈయన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అన్నయ్య అని అంటూ ఉంటారు. తమ్ముడి వివాహానికి కుబేరుడు ఇచ్చిన ధనాన్ని కొలిచి కొలిచి అలసిపోయి దిగువ తిరుపతిలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడంట ఈయన. నెక్స్ట్ మేము చూసింది తిరుపతిలో గంగమ్మ టెంపుల్. ఇది అక్కడ గ్రామదేవత అన్నమాట. ఈ ఆలయానికి 1000 ఏళ్ల చరిత్ర ఉంది దాదాపుగా. ఈ అమ్మవారిని శ్రీవారి చెల్లెలుగా భావిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఇక్కడ జాతర జరుగుతుంది. 7 రోజులు శ్రీవారి కొండ నుంచి సారె కూడా పంపిస్తూ ఉంటారు ఈ అమ్మవారికి. ఈ జాతరకి ఒక ప్రత్యేకత ఉంది. చీకటి పడే లోపల ఊర్లో ఉన్న వాళ్ళెవరూ బయటికి వెళ్ళకూడదు, బయట నుంచి వచ్చిన వాళ్ళెవరూ ఊర్లో ఉండకూడదంట. ఇవన్నీ ప్లేసెస్ మేము మా ట్రిప్లో చూసాము. ఉన్న 2 రోజుల్లో ఇన్ని ప్లేసెస్ చూపించిన మా డ్రైవర్కి చాలా thanks. ఆయన డీటెయిల్స్ ఇక్కడ షేర్ చేస్తాను, మీరు కూడా తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. చాలా మంచి అతను, మంచి మంచి ప్లేసెస్ అన్నీ చూపిస్తాడు.
నా పేరు Chandrababu, Tirupati. All vehicles available: Innova Crysta, Honda Amaze, Ciaz, Devi travels. Tirupati local temples చూపిస్తాను. తిరుచానూరు గోవిందరాజ స్వామి గుడి, ఇస్కాన్ టెంపుల్, కపిల తీర్థం, appalayagunta, Narayanavanam, Nagalapuram, Surutipalli, Tirumala local temples, Kanipakam, Kalahasti. Devi travels contact అవ్వాలంటే 9963691411. ఇంకొక నెంబరు 83176624126.
చంద్ర గారు చెప్పినట్టు నంబర్స్ నోట్ చేసుకున్నారు కదా, దేవి ట్రావెల్స్ని అప్రోచ్ అవ్వండి, మీ తిరుపతి ట్రిప్ని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసారని అనుకుంటున్నాను. మీరు ఇందులో ఏమేమి ప్లేసెస్ చూసారు, లేకపోతే ఇదే ఫస్ట్ టైం వింటున్నారో నాకు కామెంట్ సెక్షన్స్లో చెప్పండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. కొత్త కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Until next video, signing off. Take care. Bye.